మనిషి పడే బాధని డెల్స్లో కొలుస్తారు. పంటి నొప్పి పది డెల్స్. ఎవరైనా కత్తితో మనల్ని పొడిస్తే అది ఇరవై. మానవ శరీరం నలభై డెల్స్ వరకు భరించగలదు. అదే ఒక తల్లి తన బిడ్డకి జన్మనిస్తూ పడే ప్రసవ వేదన యాభై ఏడు డెల్స్. అందుకే నవ మాసాలు మోసి నిన్ను కన్నాను రా అని తల్లులు ఏడుస్తున్నారు. అంత కష్టపడి కన్న బిడ్డ తల్లి కంటే ముందే చనిపోతే ఆ తల్లి పడే బాధని ఎలా కొలుస్తారు? ఎవరికి తెలుసు? ఆ దేవుడు కూడా తెలియదు. వాడికి ఏమైనా పిల్లలు పుట్టారా చచ్చారా తెలియడానికి.